నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం స్త్రీ ఔన్నత్యం. మనకు అందించిన వారు గుడ్లదున సరోజినీ దేవి గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. చేసే కొద్దీ పనుల్లో సులువు తెలుస్తుందని సామెత. మానవులకే కాదు, దేవుళ్లకు ఈ సూత్రం వర్తిస్తుంది. లావణ్యంతో ఓలలాడే లలనామణి సృష్టి కోసం భగవంతుడు ఎన్నో మగబొమ్మలను తయారు చేశాడని చెబుతుంది శ్రీ సుభాషిత రత్నావళి. నేటి మహిళ వాల్మీకి రామాయణం నాటి ఊర్మిళ కాదు. నాయకుడి ప్రమేయం ప్రత్యక్షంగా లేకపోయినా కథ గొప్పగా నడపగల నాగమ్మ. వాస్తవానికి ఆ రామాయణ మహాకావ్యం మహర్షి దృష్టిలో సీతాయాశ్చరితం మహత్. భూగోళం బరువెంతని ఉపాధ్యాయుడు అడిగిన ప్రశ్నకు విద్యార్థులు ఎవరికీ బదులు తోచింది కాదు. బరువు భూగోళం మీదుండే జీవులతో కలిపా, అవేవీ లేకుండానా అని సందేహం లేవనెత్తింది ఒక విద్యార్థిని. పురుషుడిది బుద్ధిబలం, స్త్రీది సూక్ష్మగ్రాహ్యత. బుద్ధికి బలం ఇచ్చేది బాహ్య సమాచారం, స్త్రీ దాని విశ్లేషణకు ప్రాధాన్యమిస్తుంది. కాబట్టి మేధాపరంగా పురుషుడి కన్నా స్త్రీ ఒక అంచ పైన ఉన్నట్టు లెక్క. జనక మహారాజు విద్వత్సభలో తర్కజ్ఞాని యాజ్ఞవల్క్యుడి మీద మైత్రేయి పైచేయి సాధించింది. స్త్రీ సంరక్షణ పురుషుడి సామాజిక బాధ్యత. దాన్ని మగవాడి మీద ఆధారపడటంగా భావించకూడదు. పితృస్వామ్య వ్యవస్థ ఉనికిలేకి రాకమునుపే మహిళదే కుటుంబం మీద ఆధిపత్యం. స్త్రీ జన్మ ప్రాశస్త్యం పట్ల అవగాహన ఉండబట్టే బలరాముడికి సుప్రభాతం పలికే తొలి సంధ్యవేళ ముందుగా పుణ్య సంతానవతి కౌసల్యమ్మను మహర్షి విశ్వామిత్రుడు తలపోసింది. శ్రీ శంకర భగవత్పాదులు స్త్రీని ఆది పరాశక్తిగా భావించి ఆమె అందచందాలను, శక్తి సామర్థ్యాలను సౌందర్యలహరి కావ్యంలో గొప్పగా కీర్తించారు. అమ్మ కడుపు చల్లంగా ఉన్నంతకాలమే ఏ అయ్య కలలైనా నిండుగా పండేది. ఉభయులు ఒకే తీరులో ఆనందం అనుభవించే సృష్టి కార్యంలో పురుషుడి పాత్ర అనుభూతితో సరే. స్త్రీ బాధ్యత అక్కడి నుంచే ఆరంభం. గర్భధారణ మొదలు ప్రసవించడం వరకు తల్లి పడే యాతనలు ఏమిటో వాయుపురాణం తిరిగేస్తే బోధపడుతుంది. కానీ మగవాడు తనువుకు మాత్రమే వెలకట్టి ఆమె మనసును పట్టించుకోడు. రఘువంశకర్త కాళిదాసు భాషలో చెప్పాలంటే మానవ జీవన కావ్యంలో స్త్రీ పురుషులిద్దరూ వాక్కు అర్థాలు. పార్వతీ పరమేశ్వరుల్లాగానే స్త్రీ పురుషులు కూడా జగత్ శరీరాన్ని చెరోసగం పంచుకుంటున్నారు. అమ్మ లేకపోతే అయ్య, అయ్య లేని పక్షంలో అమ్మ ఉండరు. తన అర్ధభాగాన్ని తానే తక్కువ చేయడం మగవాడికి తగదు. న స్త్రీ స్వాతంత్ర్యమర్హతి నిర్దేశం నేటి మగవ ముందు చెల్లదు. స్త్రీ ఔన్నత్యాన్ని గుర్తించి మన్నించటం ఒక్కటే ఆమెకు అతగాడు చేసే అతిపెద్ద ఉపచారం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే ఎక్కడ స్త్రీలను గౌరవిస్తారో అక్కడ దేవతలు నడియాడతారని, ఎక్కడ మహిళలను అవమానిస్తారో అక్కడ పనులన్నీ నిష్ఫలాలవుతాయని అంటుంది మన సంస్కృతి. దాన్ని అర్థం చేసుకుని ఆచరించడం అందరి కర్తవ్యం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.